Praise the lord. భూమి మీద ఉన్న మొట్టమొదటి హంతకుడు గురించి ధ్యానించుకుందాం. ఆదికాండము నాలుగవ అధ్యాయము మూడు నుండి పదిహేను వచనాల ప్రకారము తన తమ్ముడైన హేబేలుతో కయీను మనం పొలంలోనికి వెళ్దాం రా అని కయీను హేబేలును పొలంలోనికి తీసుకువెళ్తాడు. అప్పుడు కయీను తన తమ్ముడైన హేబేలు మీద పడి అతన్ని చంపేస్తాడు. తరువాత నీ తమ్ముడు ఎక్కడున్నాడు అంటూ కయీనును యెహోవా అడుగుతారు. నాకు తెలియదు, నా తమ్ముడికి నేను కాపలా కాస్తానా, వాడి గురించి జాగ్రత్త తీసుకోవడం ఏమైనా నా పని అంటూ కయీను యెహోవాకు జవాబిస్తాడు. అప్పుడు యెహోవా ఇలా అంటారు, నువ్వు చేసింది ఏంటి? నీవే నీ తమ్ముడు చంపేశావు. నీ తమ్ముడు రక్తం నేల నుండి నాకు మొరపెడుతుంది. నువ్వు నీ తమ్ముడిని చంపావు. నీ చేతుల్లో నుండి అతని రక్తాన్ని తీసుకోవడానికి భూమి నోరు తెరుచుకుంది. భూమి మీద నుండి నువ్వు శపించబడ్డావు. ఇదివరకు నువ్వు మొక్కలు నాటుతున్నప్పుడు అవి చక్కగా పెరిగాయి. కానీ ఇప్పుడు నువ్వు మొక్కలు నాటినా నీ మొక్కలు ఏపుగా పెరగడానికి నేల తోడ్పడదు. భూమి మీద నీకు ఇల్లు కూడా ఉండదు. నువ్వు ఒక చోట నుండి మరో చోటకు తిరుగుతూనే ఉంటావు అని యెహోవా దేవుడు కయీను శపిస్తారు. అంతేకాకుండా ఎవ్వరూ కూడా కయీను చంపకుండా యెహోవా కయీనికి ఒక గుర్తు కూడా వేస్తారు. ఆమేన్.